ప్యాంట్ బుక్ వచ్చి ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ కూడా పెట్టినట్లయితే అసలు దేనికి కూడా ఇంకా పనికిరారు. పిల్లలు పెద్దలు కూడా ఇక్కడే స్కూళ్ళు ఉన్నారు. స్కూల్ చంటి పిల్లలు కడుపుతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా కిడ్నీలు ప్రాబ్లం, ఆ రోగాలతోనే పడిపోతారు. అందుచేతన మీరు దయచేసి కలెక్టర్ గారు ఈ మాటలు ఆలకిచ్చే ఉంటారు. మా అంతూ ఉండి దయచేసి మీరు వచ్చి మీరు చెప్పి ఎక్కడో పెట్టుకోమని చెప్పండి. ఈ ఫ్యాక్టరీ, ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ అక్కర్లేదు. ఈ స్టీల్ ప్లాంట్ బుక్ వచ్చి చాలా మట్టుకి మా ప్రజలకి ఈ గుండెలో నాటిలో ఆనిపోయి ఉంటున్నాయి. పని చేసిన వాళ్ళకి కూడా పనులు పనులు కూడా లేవు. మగవాళ్ళకి ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళకు కూడా పనులు లేవు, పాటలు లేవు,
అంటే ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే ఇక్కడ మీ అందరి ఆరోగ్యాలు చెడిపోతాయని మీరు అంటారు.
చెడిపోతాయి అంటున్నాము. ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టొద్దు అంటున్నాం ఇప్పుడు మొత్తానికి.
పెడితే ఊరుకో.
మా వల్లకోము రాత్రి పొగులు కూడా ఉదయం నుంచి ఇక్కడ కాపలా కాసుకొని ఉంటున్నాము మేము. సీపులు చేయాలి మరి సాధన అవుతుంది, మరి సీపులు తేవాలి, శాఖలన్నీ పట్టుకొని రావాలి.
అంటే ఇప్పుడు ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ రాకపోతే మీరు ఎంతకైనా ఎంత దూరమైనా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉండాలంటారు.
తెగిస్తాం, ఎంతవరకు తెగిస్తాం, దేనికన్నా దేనికన్నా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ మట్టుకు ఇక్కడ పెట్టడానికి వీల్లేదు.
మా ప్రా మా ప్రాణాలే మాకు ముఖ్యం.
మా ప్రాణాలే ముఖ్యం, మా పిల్లల ప్రాణాలే ముఖ్యం.
పొలాలు ఎక్కడ ఉండమన్నా ఉంటాం.
మా ముఖ్యంగా ఉంటే మీకు ఓట్లు వేయగలము. మేము ముఖ్యంగా ఉంటే బాగా ఉంటే మీకు ఓట్లు వేయగలము, మీ వెనకాల మేము రాగలము, మీరు ఏదైనా సరే మేము సాధించగలము మీరు ఉంటేనే.
అవునమ్మా, ఇప్పుడు.